అందరికీ నమస్కారం. రేపు శివ ముక్కోటి ఎంతో విశేషమైన రోజు. శివ ముక్కోటిగా ఎందుకు జరుపుకుంటారంటే ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం ఏ రోజైతే వస్తుందో ఆ రోజును శివ ముక్కోటిగా జరుపుకుంటారు. ఈరోజు శివుణ్ణి దర్శించుకున్న, అలాగే అభిషేకం చేసుకున్న, లేదంటే ఆలయానికి వెళ్ళడానికి వీలు కాని వారు ఇంట్లోనే స్ఫటిక లింగానికి అభిషేకం చేసిన, లేదా అన్నంతో లింగం తయారు చేసి ఆ లింగానికి తేనె పంచామృతాలతో అలాగే ఆవల నూనెతో అభిషేకం చేసుకోవడం వలన జన్మ జన్మల పాపం పూర్తిగా తొలగిపోతుంది. అలాగే తెలిసి చేసిన పాపాలు, తెలియకుండా చేసిన పాపాలు ఖచ్చితంగా ప్రతి మనిషికి ఉంటుంది. అటువంటి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ దహించిపోవాలంటే ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు శివ ముక్కోటి కాబట్టి ఆ రోజు శివుడికి ప్రత్యేకంగా ఆరాధన చేసుకోవాలి. అలాగే పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. అలాగే ఈరోజు ఆర్థిక సమస్యతో, అప్పు సమస్యతో బాధపడేవారు శివుడికి బెల్లం కలిపిన నీళ్ళతో కానీ, లేదంటే చెరుకు రసం, లేదంటే కండ చక్కెర పొడిలాగా చేసి నీళ్ళలో కలిపి అభిషేకం చేసుకోవడం వలన ఆర్థిక సమస్య, అప్పు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ఈరోజు శివుడికి అన్నం ఉడికించి ఆ అన్నాన్ని గంజి వార్చుకోవాలి. తర్వాత అన్నంలో గోరువెచ్చగా ఉన్నప్పుడు తేనె కలిపి ఈ విధంగా అన్నంతో శివలింగం తయారు చేసి అన్నంతో తయారు చేసిన శివలింగాన్ని పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం వలన మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపకర్మాలు, అలాగే మనం చేసిన కర్మ మొత్తం తొలగిపోవాలంటే ఈరోజు అన్నంతో తయారు చేసిన శివలింగాన్ని అభిషేకం చేసుకోవాలండి. అయితే అభిషేకం చేసిన తర్వాత, శివుడికి ఆరాధన చేసిన తర్వాత అన్నంతో తయారు చేసిన శివలింగాన్ని ఏం చేయాలంటే దగ్గరలో సమీపంలో చెరువు లేదంటే నది కనుక ఉంటే అందులో ఆ లింగాన్ని వేసేయాలి. లేదా అలా వీలు కానప్పుడు ఇంట్లోనే ఒక బకెట్ ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే వెడల్పాటి ప్లేట్ ఏర్పాటు చేసి అందులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఈ శివలింగాన్ని వేసేయాలండి. పూర్తిగా కరిగిన తర్వాత అన్నాన్ని చేత్తో బాగా పిసికి ఏదైనా చెట్ల మొదట్లో వేయాలి. అలా వేయడం వలన అక్కడ చీమలు అన్నాన్ని ఆహారంగా స్వీకరిస్తాయి. ఆ విధంగా స్వీకరించడం వలన శివ అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వార దర్శనం ఎలాగైతే చేసుకుంటామో, ఈ ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం ఒక్కరోజు మాత్రమే శివుడికి ఉత్తర ద్వారంగా తలుపులు తెరిచి దర్శనం చేసుకునే భాగ్యాన్ని కల్పిస్తారు. కాబట్టి వీలైన వారు ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి.